తెలంగాణ, జై KCR అండి. నా పేరు చింతల గీతారెడ్డి, నేను నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి వచ్చిన. KCR గారు డబ్బులు ఇచ్చి సభకి తీసుకురావాల్సిన అవసరం టిఆర్ఎస్ పార్టీకి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న పండగ అయితేనే మనం అందరికీ ఊర్లో అందరికీ తెలుస్తుంది. తెలంగాణ మొత్తంలో ఇంత పెద్ద జెండా పండగ జరుగుతుంటే ప్రతి ఇంటి జెండా పండగ అని అందరు వస్తారు కాబట్టి ఒక్కరికి రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా గులాబీ జెండా గుండె కత్తుకున్నది కాబట్టి KCR చేసిన పథకాలు ప్రతి ఇంటికి వర్తించినాయి కాబట్టి ప్రతి ఇంటి నుంచి తరలి వస్తారు. దానికి డబ్బులు ఇస్తున్నారు అనేది చాలా పచ్చి అబద్ధం. దానికి దీనికి అసలు సంబంధమే లేదు.
ప్రభుత్వం ప్రజెంట్ కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉంది, అమలు అవుతున్నాయని అంటున్నారు హామీలు, అది నిజమేనా? ఎంతవరకు కరెక్ట్?
తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు వేరు ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోసపూరితమైన హామీలు, 420 గ్యారెంటీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఆ అక్క చెల్లెళ్ళకి అన్నాదమ్ముళ్ళకి మోసం చేసి లేనిపోని మాయమాటలు చెప్పి అందరినీ ప్రజలందరినీ మోసం చేసి గద్దెనెక్కిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను సూటిగా అడగాల్సిన ప్రశ్న, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చిండ్రో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన దాన్ని నెరవేర్చమని మేము అడిగితే గొంతెత్తిన వాళ్ళ మీద, ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. మీరు కేసులు పెట్టినంత మాత్రాన, మీరు వెంబడించినంత మాత్రాన ఎవ్వరు ఊరుకోరు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు అనేది మాకు ఉద్యమం కొత్త కాదు, కొట్లాట కొత్త కాదు, జైలు కొత్త కాదు. ఉద్యమం నుంచి కొట్లాడుతున్నాం, ఎప్పటికీ కొట్లాడతాం, ఇప్పుడు కొట్లాడతాం, ప్రాణత్యాగం కొట్లాడతాం. సావు నోట్ల తలకాయ పెట్టి ఢిల్లీ మెడలు వంచి తీసుకొచ్చిన బాపు KCR సబ్బండ వర్గాలను ఏకం చేసి సబ్బండ వర్గాలని రోడ్డు మీదకి తీసుకొచ్చి వాళ్ళ వ్యక్తిత్వం దాన్ని తెలిసి తెచ్చి టిఆర్ఎస్ పార్టీ ఎందుకనేది వాళ్ళకు గుర్తించినట్టు చేసి టిఆర్ఎస్ పార్టీ రావడం వల్ల ఏమవుతుందని చెప్పి మనిషికి ఒక జ్ఞానోదయం తీసుకొచ్చిండు బాపు KCR. అట్లాంటి KCR సభకి స్వచ్ఛందంగా తరలి వస్తారు. ఎవరైతే అంటున్నారో అంటే నేను సూటిగా ఒక మాట అడుగుతున్నా, చిన్న ఒక సభ పెడితే రేవంత్ రెడ్డి ఒక చిన్న సభ పెడితే 500 1000 రూపాయలు ఇచ్చి మనుషుల్ని పిలుచుకుంటున్నాడు. సిగ్గుండాలే కొంచెమైనా. ఈరోజు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి నీకు చిత్తశుద్ధి ఉంటే, రేవంత్ రెడ్డి నీకేమైనా తెలివి ఉంటే ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని లేనిపోని ఆ మాటలు మాట్లాడితే ఊరుకోరు. నీకు మహిళలు అంటే చాలా చిన్న చూపు. మహిళల పట్ల నిజంగా నీకు ప్రేమ అభిమానం ఉంటే మహాలక్ష్మి పథకం ద్వారా ఇచ్చిన అన్ని ఫస్ట్ నెరవేర్చే ప్రయత్నం చేయండి.
తులం బంగారం వచ్చిందా మేడం?
మహాలక్ష్మి పథకం ద్వారా అంటే నేను అడుగుతున్నా, ఒకసారి ఆడబిడ్డకు నేను అడుగుతున్నా, ప్రతి ఇంటి పెళ్లికి పెళ్లి చేస్తే తులం బంగారం అన్నాడు, పైసలు అన్నాడు, స్కూటీ అన్నాడు, 4000 పింఛన్లు అన్నాడు, అమ్మాయి మధ్యలో జగడం పెట్టిండు, పసిపిల్లలకు జగడం పెట్టిండు, స్కూల్ పిల్లలకు ఆశ పెట్టిండు, నిరుద్యోగులకు ఆశ పెట్టిండు. ఈ రోజు చిన్న పిల్లలకు భోజనం పెడుతుంటే కూడా ఆ భోజనం సైతం కూడా తీసేసుకొని ఈ రోజు సబ్బండ వర్గాలకు మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
సన్నబియ్యం ఇచ్చారు.
సన్న బియ్యం ఎప్పుడు ఇచ్చిరండి? ఇప్పుడు సన్న బియ్యం ఇప్పుడే కనబడుతున్నాయా? హాస్టల్లో సన్న బియ్యం కనబడలేవా? అప్పట్లో అప్పుడప్పుడు మనకి ఇచ్చే సన్న బియ్యం మీకు కనబడతలేదా? ఇప్పుడు KCR ని ఎడ్డేవా చేయడం కాదు, మాలో ఉంటూ మాకు చిన్న చిన్న పొరపాట్ల వల్ల జరిగింది కాబట్టి ఈ రోజు మీరు దొంగ హామీలు ఇచ్చిండ్రు. మేము వేసినాం, ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు, 1,60,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు మా దగ్గర. అది మేము చెప్పుకోలేకపోయినాం, మీరు చెప్పుకున్నారు. ప్రభుత్వానికి మీరు ఇది మీరు తెర మీదకి పెట్టుకున్నారు, మేము తెర మీదకి పెట్టుకోలేము. ఇప్పుడు చెప్పకూడని అన్ని మీరు చెప్పిండ్రు ప్రజల్లోకి వెళ్ళి, మేము చేసినా చెప్పుకోదలుచుకోలేము. మేము ప్రజలు తీసుకునే
ఇప్పుడు మీరు ఇవన్నీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారుగా, ఇందిరమ్మ ఇల్లులు.
అవునండి, మార్పు మార్పు అన్నాడు. ఏం చేసిరండి చిట్టినాయుడు? ఇప్పుడు నువ్వు మార్పు మార్పు అన్నవి ఏం చేసిండ్రు మార్పు? మేము డబల్ బెడ్రూమ్లోనే కట్టినాం. దానికి ఏం చేస్తున్నాండి? 3 రంగుల జెండా వేసి ఇందిరమ్మ బెడ్రూమ్లోనే ఇస్తున్నాడు. నువ్వు పునాతీసి నువ్వు కట్టి నువ్వు ఇస్తే అది నీ ఇండ్లు అవుతాయి. KCR కట్టితే నువ్వు ఇవ్వడం నీకు గొప్ప విషయం కాదు. నేనేం చెప్తున్నా అంటే లేనిపోని అన్ని మా మీద బురద రుద్దకుండా నీకు తాచింది చెయ్యని చెప్తున్నా. ఖబర్దార్ చిట్టినాయుడు, మేము ఇక్కడ సభా స్థలం నుంచి చెప్తున్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేసే ప్రయత్నం చేయండి.
ఇప్పుడు మరి ఇది KCR సభనా, బీఆర్ఎస్ సభనా, టీఆర్ఎస్ సభనా అనేది ప్రశ్న. ఏం చెప్తారు?
ఇది గులాబీ సైనికుల సభ అండి. వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేసినా ఎన్ని మాట్లాడినా మేము చెప్పే సమాధానం ఒకటే. ఇది మా సభ, మేము చేసుకున్న సభ, సబ్బండ వర్గాల సభ, ప్రతి ఇంటి గుండె చప్పుడు, ప్రతి ఇంటి గుర్తుండే తెలంగాణ చప్పుడు. కాబట్టి బీఆర్ఎస్ అయినా టీఆర్ఎస్ అయినా ఒకటే. మీరు పార్టీలు మారినంత మీరు పార్టీల పేరు మారిందని మీరు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ పేరు ఎన్నిసార్లు మారింది? చిత్తశుద్ధి ఉన్నోళ్ళైతే ఆ మాట మాట్లాడరు ఎవరు.
ఇది పిక్నిక్ సభ అని చెప్తున్నారుగా. ఎన్ని రోజులు KCR అసెంబ్లీకి రాలేదు, ఎక్కడికి రాలేదు. ఏదో బీహార్ అంటే పిక్నిక్ సభ, అందరూ ఒక చోట కలిసి ఏదో మాట్లాడుకుంటారు అనేది చర్చ.
సిగ్గు శరం బుద్ధి, ఆ మాట అన్నోళ్ళకు సిగ్గు శరం బుద్ధి మానం లజ్జ, పక్క తెలంగాణ భాషలో చెప్తున్నా, సిగ్గు శరం బుద్ధి లజ్జ ఏమైనా ఉంటే ఆ పిచ్చి నా కొడుకులకు, దొంగ నా కొడుకులకు, అట్లాంటి వాళ్ళకు, లఫోటు నా కొడుకులకు, లట్ఫోర్ నా కొడుకులకి వాళ్ళకి ఏమైనా ఉంటే ఇది పిక్నిక్ సభ అంటారు. వాళ్ళు చేసేది పిక్నిక్, వాళ్ళు చేసేది ఇది గాలి మాటలు చెప్పి గాలి తోటలు చేసి హెలికాప్టర్లో తిరుగుతూ ఎమ్మెల్యేల నుంచి మంత్రులు సైతం అండి, సాటి ఆడపిల్లలుగా సాటి ఆడబిడ్డలుగా కొండ సురేఖ కానివ్వండి, మరియు సీతక్క కానివ్వండి, గాలిలో తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఒక్కటైనా ప్రభుత్వానికి పని చేసే పని చేస్తున్నారా? ప్రభుత్వం మెచ్చే పని చేస్తున్నారా? చేయట్లేరు. ఫస్ట్ చిత్తశుద్ధి ఉంచుకోండి. అయ్యా రేవంత్ రెడ్డి అలియాస్ చిట్టినాయుడు, నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఎంత పొట్టిగున్నావో అన్ని ఆయన ఉన్నాయి. పొట్టానికి పుట్టి బుద్ధులు అన్నట్టు నీకున్న బుద్ధులన్నీ ప్రయోజనం చేయకు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ సక్రమైన పార్టీ, ప్రజల గుండెల్లో ఉన్న పార్టీ, మర్యాదగా వెళ్తున్న పార్టీ, ప్రతి ఇంటికి వర్తించే పార్టీ. నీలాగా దొంగ హామీలు ఇచ్చి దొంగలు చేసే పార్టీ కాదు. దయచేసి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే ఏ కార్యకర్త ఊరుకోదు. ప్రశ్నించే గొంతుల మీద కేసులు పెడుతున్నారండి. మేము ప్రశ్నిస్తే మా మీద కేసులు పెడుతున్నారు, అది కరెక్ట్ కాదు. ప్రశ్నించే గొంతుల మీద కేసు పెడితే ఊరుకో. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ సభ నుంచి చెప్తున్నాం, ఇంకొకసారి మాట్లాడితే నిన్ను తొక్కడానికి ఇట్లాంటి సభ ముందు నేను పాతి పెట్టడానికి కూడా తయారున్నాం. జై తెలంగాణ, జై KCR.